ఆరవ తరగతి సోషల్ ప్రజాస్వామ్య ప్రభుత్వం అధ్యాయం పన్నెండు. వార్తాపత్రికలో వచ్చిన కింది పతాక శీర్షికను చూడండి. ప్రభుత్వం చేస్తున్న వివిధ కార్యకలాపాల గురించి గమనించగలరు. వీటిలో అధిక భాగం దేశంలో ప్రభుత్వ పనితీరు గురించి సంబంధించిన. అవ్యవస్థీకృత రంగంలో పనివారి హక్కులను ప్రభుత్వ రక్షణ ఇదొకటి. వరదలను అరికట్టడానికి విస్తృతమైన ప్రణాళిక ప్రభుత్వం. ఉల్లిగడ్డల ధర నిర్ణయించిన ప్రభుత్వం, మార్కెట్లో ఉల్లిగడ్డల కొరత లేదు. సుప్రీంకోర్టులో మరో ఐదుగురు న్యాయమూర్తులు ప్రభుత్వం. బొగ్గు విద్యుత్ అధికారుల పునర్వ్యవస్థీకరించిన ప్రభుత్వం. పదిహేను వేల గ్రామాల కరువు ప్రాంతాల గుర్తింపు. ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇక్కడ ఈ రోజుల్లో నిర్ణయాలు తీసుకుని వాటిలో అమలు చేయడానికి ప్రతి దేశానికి ఒక ప్రభుత్వం అవసరం. రోడ్డు వేయడానికి కానీ, పాఠశాలలు, భవనాలు నిర్మించడానికి, బాగా పెరిగిన ఉల్లి ధరలు తగ్గించడానికి, సరిపడా విద్యుత్ సరఫరా చేయడానికి నిర్ణయాలు తీసుకుంటుంది. అంతేకాకుండా ప్రభుత్వం ఎన్నో సామాజిక అంశాలపై నిర్ణయాలు తీసుకుంటుంది. ఉదాహరణకు ప్రభుత్వం వివిధ కార్యక్రమాల ద్వారా పేదలకు అండగా ఉంటుంది. అలాగే తపాలా సర్వీసులు నిర్వహించడం, రైల్వే వ్యవస్థ నిర్వహణ వంటి పనులకు కూడా ప్రభుత్వం చూస్తుంది. అంతేకాకుండా దేశ సరిహద్దులను కాపాడుతూ ఇతర దేశాలతో సత్సంబంధాలు ఏర్పరచుకుని ఉండడానికి ప్రయత్నిస్తుంది. దేశ ప్రజలందరికీ సరైన ఆహారం అందేటట్లు చూడడమే కాక వారి ఆరోగ్యం పట్ల బాధ్యత వహిస్తుంది. ఎప్పుడైనా ప్రకృతి విపత్తులు, సునామీ కానీ భూకంపాలు కానీ వచ్చినప్పుడు ముఖ్యంగా ప్రభుత్వం ప్రజలకు అవసరమైన సహాయం అందిస్తుంది. ప్రజల వివాదాలను న్యాయస్థానాలు పరిష్కరిస్తాయి. ఈ న్యాయస్థానాలు ప్రభుత్వంలో భాగమే. ఇవన్నీ ప్రభుత్వం ఎలా నిర్వహిస్తుంది, ఈ పనులు అన్నీ ఎందుకు చేస్తుంది అని మీరు అనుకుంటున్నారు? ఎందుకంటే సమాజంలో కలిసి మనము నివసిస్తున్నప్పుడు అందరి కోసం నిర్ణయాలు తీసుకోవడానికి ఒక వ్యవస్థ ఎంతైనా అవసరం. ఆ వ్యవస్థ కొన్ని నియమాల ద్వారా, నిబంధనల ద్వారా సమాజం సక్రమంగా అభివృద్ధి చెందడానికి తోడ్పడుతుంది. ఆ వ్యవస్థ ఏంటంటే ప్రభుత్వం. ఇందుకు గాను అందరికీ వర్తించే విధంగా కొన్ని నిబంధనలు రూపొందించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఉదాహరణకు వనరుల నియంత్రణ ద్వారా, సరిహద్దులను పరిరక్షించడం ద్వారా ప్రజలకు భద్రతా భావాన్ని కల్పించడానికి ప్రజల తరపున నాయకత్వం వహించి ప్రభుత్వం ఆ పనులను చేస్తుంది. తన పరిధిలో జీవిస్తున్న ప్రజల కోసం నిర్ణయాలు చేసి అమలు చేస్తుంది. వివిధ రకాల ప్రభుత్వాలు. తొమ్మిదవ పాఠంలో గిరిజన సమాజం ఏ విధంగా పనిచేస్తుందో చదివాం. అక్కడ పురుషులు ఒక చోట సమావేశమైన తర్వాత ఏ విధంగా నిర్ణయాలు తీసుకుంటారో, గిరిజనులు పెద్ద పెద్ద ఏ విధంగా ఆ నిర్ణయాలు అమలు చేస్తాడో ఆ విధంగా చేయడంలో కొందరు ఆయనకు ఏ విధంగా సహాయపడతారో తెలుసుకున్నాం. సమాజం చిన్నగా, ఇక్కడ కాచిగూడ రైల్వే స్టేషన్, ఇది కాచిగూడ రైల్వే స్టేషన్. అలాగే ఇక్కడ మనకు తపాలా కార్యాలయం, పోస్ట్ ఆఫీస్. అలాగే సర్వోన్నత న్యాయస్థానం ఢిల్లీ, సర్వోన్నత న్యాయస్థానం ఢిల్లీ. ప్రభుత్వంలో భాగంగా నడిచే కొన్ని సంస్థలకి ఉదాహరణలు. చిన్నగా ఉన్నప్పుడు వ్యవస్థ సరిగా పనిచేస్తుంది. కానీ ఇప్పటి సమాజంలో ఇలా సాధ్యమా? జనాభా వేలల్లో లక్షల్లో ఉన్నప్పుడు అందరూ ఒక చోట సమావేశమై నిర్ణయాలు తీసుకొని సాధ్యమా? కాదు కదా.
వాళ్ళు ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు? గిరిజన సమాజంలాగా ప్రజలంతా ఒకే సమూహానికి, ఒకే సంస్కృతి, మతం, కులం, భాషకు చెందిన వారైతే అందరికీ ఆమోదయోగ్యమైన ప్రభుత్వ నియమాలు తయారు చేయడానికి సాధ్యమవుతుంది. కానీ ఇప్పటికీ సమాజంలో విభిన్న సంస్కృతి ప్రజలకు పనిచేయదు. గిరిజన సమాజాల్లో ప్రజల ఆకాంక్షలు, జీవన విధానం ఒకేలా ఉంటాయి. వారిలో ధనవంతులు ఉంటారు, బీదవారు అనే భేదం ఉండదు. కానీ రైతులు, వ్యాపారులు, వడ్డీ వ్యాపారులు, పారిశ్రామికవేత్తలు, భూమి లేని కూలీలు మొదలైన వారు నివసిస్తూ బహుముఖ సమాజంలో అందరూ ఆమోదించే విధంగా ఒక సామాన్య పరిష్కారం కానీ ప్రవర్తన నియమాలు కానీ రూపొందించడం సాధ్యం అవుతుందా? కాదు. ఇక్కడ శాలివాహన చక్రవర్తి, శాలివాహన శాలివాహన చక్రవర్తి చక్రవర్తి ఇంతకు చరిత్రలో చక్రవర్తులు, రాజులు, రాణులు అనుకున్నదే చట్టం, వారు చెప్పిందే న్యాయం కావటం మనం చూసాం. ప్రజలపై పన్ను విధించడంలో వారు చెప్పిందే తుది నిర్ణయం. ఎవరైనా రాజుల నిర్ణయానికి వ్యతిరేకంగా పోయినా, ధిక్కరించిన వాళ్లకు రాజులు ఏం చేస్తారంటే కఠిన శిక్షలు విధించేవారు. ఎక్కువ మంది రాజులు రాజ్య పరిపాలన కంటే రాజ్యాన్ని విస్తరించడంపైనే ఎక్కువ సమయాన్ని వెచ్చించేవారు. ఇటువంటి ప్రభుత్వాన్ని రాజరికం అంటారు. రాజు లేక రాణి కొన్ని సమయాల్లో నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇతరులు సంప్రదించేవారు. కానీ తుది నిర్ణయం మాత్రం మళ్ళీ రాజుకే రాజుదే ఉంటుంది. రాజులు తాము తీసుకున్న నిర్ణయాలకు వివరణ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇది శాసనసభ. ఇది తెలంగాణ శాసనసభ, తెలంగాణ శాసనసభ హైదరాబాద్. మరి ప్రజాస్వామ్య ప్రభుత్వాలు ఏమున్నాయి? ప్రజాస్వామ్య ప్రభుత్వాలు ఏమున్నాయి? విభిన్న ప్రజల విభిన్న అభిప్రాయాలను ఇముడ్చుకుంటూ సమాజంలో అన్యాయం, అణచివేతకు పాల్పడే శక్తుల నియంత్రించగలిగే ప్రభుత్వమే ప్రజాస్వామ్య ప్రభుత్వం. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో ఉద్యమాలు రాచరికానికి వ్యతిరేకంగా జరిగిన ఫలితంగా ప్రజల ఆకాంక్షలను అనుగుణంగా పనిచేసే ప్రజాస్వామ్య ప్రభుత్వ వ్యవస్థ ఏర్పడింది. భారతదేశం ప్రజాస్వామ్య దేశం. భారతదేశం ప్రజాస్వామ్య దేశం. విభిన్న మతాలు, భావాలు, విభిన్న సంస్కృతులు, ఆకాంక్షలు గల సమాజంలో ప్రజలందరి అవసరానికి అనుగుణంగా ప్రభుత్వం పనిచేయవలసి ఉంటుంది. భారతదేశంలో కోట్లాది ప్రజలు నివసిస్తూ ఉన్నారు. పౌరులందరూ నిర్ణయాలు తీసుకోవడంలో పాలు పంచుకుంటే అసంఖ్యాకమైన అభిప్రాయాలు వెలువడతాయి. ఇది నిర్ణయాలు తీసుకోవడంలో జాప్యానికి కారణమవుతాయి. అంతేకాకుండా అందరు పౌరులు ప్రభుత్వ కార్యక్రమాల మీద సమయం, డబ్బు, శక్తి వెచ్చించే అవకాశాలు తక్కువ. ఇటువంటి పరిస్థితుల్లో సమస్యల పరిష్కారం ఎలా జరుగుతుందో మనం చూద్దాం. ఒక్కసారి ఇతను ప్రజాస్వామ్యానికి అమెరికాకు చెందిన అబ్రహం లింకన్ ఇచ్చిన నిర్వచనం, ప్రజల యొక్క, ప్రజల చేత, ప్రజల కోసం నడిచే ప్రభుత్వం. ఈ నిర్వచనాన్ని గుర్తించి ఆలోచించండి. మీరు దానిలో ఏకీభవిస్తారు ఎందుకు? ఇది ఇతని Abraham Lincoln, Abraham Lincoln America అధ్యక్షుడు. ఈ యొక్క ఇందుకు గాను మనము రెండు వర్గాలు ఉన్నాయి. ఒకటి ప్రాతినిధ్య ప్రజాస్వామ్యం, రెండోది మెజారిటీ పరిపాలన. ఈ రెండింటి భావన మొదట తెలుసుకుందాం. ఈ రోజుల్లో ప్రజాస్వామ్య ప్రభుత్వాలన్నీ ప్రాతినిధ్య ప్రభుత్వాలే. ఈ విధానంలో ప్రజలు తమ ప్రతినిధులను ఎన్నికల ప్రక్రియ ద్వారా ఎన్నికల ప్రక్రియ ద్వారా ఎవరు ఎన్నుకుంటారంటే ప్రజాస్వామ్య ప్రభుత్వం, ప్రాతినిధ్య ప్రజాస్వామ్యం అంటారు. ఉదాహరణకు ఒక గ్రామంలో రెండు వేల నుంచి ఐదు వేల వరకు జనాభా ఉంటే ఆ గ్రామాన్ని వార్డులుగా విభజిస్తారు. ఒక్కో వార్డుకు వంద నుంచి రెండు వందల ఓటర్లు ఉంటారు. ప్రతి వార్డు నుంచి ఒక ప్రతినిధి వార్డు సభ్యుడిని ఎన్నుకుంటారు. ఆ ఎన్నికలో గ్రామంలోని వయోజనులు అంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఓటర్గా నమోదైన ప్రతి వ్యక్తి, పేద, ధనిక, స్త్రీ, పురుష, మత, భాష, నిరక్షరాస్యులు, విద్యార్థికులు అనే భేదాలు లేకుండా ఓటు వేస్తారు. అందరికంటే ఎక్కువ ఓట్లు వచ్చిన వారిని ప్రతినిధులుగా పిలుస్తారు. ఎన్నికైన ప్రతినిధులు సమావేశాల ద్వారా ప్రజల పక్షాన నిర్ణయాలను తీసుకుంటారు. ఇది ఓటు వేసే పద్ధతి. గ్రామ ప్రాంతంలో ఓటింగ్ ప్రక్రియ. రెండో ఓటు వేయకుండా ఉండడానికి చేతివేలిపై చెరగని సిరా గుర్తును వేస్తారు. సిరా గుర్తును వేస్తారు చేతిపైన. అలాగే ప్రాతినిధ్య ప్రజాస్వామ్యం. ప్రాతినిధ్య ప్రజాస్వామ్యం అంటే ఈ గవర్నమెంట్ ఫామ్ కావాలంటే ఈ గవర్నమెంట్ ఫామ్ కావాలంటే ఈ ప్రజల నుంచి ఈ ప్రజల నుంచి ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్, అంటే ఇక్కడ నుంచి ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ వీరు ఎన్నుకోబడతారు. ఈ ప్రజల నుంచి వీరు represent people and takes decision. వీళ్ళు ఏం చేస్తారంటే ప్రజల గురించి నిర్ణయాలు తీసుకుంటారు. ఈ ప్రజల నుంచే ఈ యొక్క ప్రజాప్రతినిధులు ఎన్నుకుంటారు. ఈ ప్రజాప్రతినిధులు ఈ ప్రజల కోసమే సేవలు చేస్తారు. ఎన్నికల ముందు ప్రజలు ఆలోచించి చర్చించి ఏ అంశాల ఆధారంగా ప్రభుత్వం నడుచుకోవాలో నిర్ణయించుకొని ఓటేయాలి. ఎన్నికల ముందు వివిధ అభ్యర్థులు లేదా పార్టీలు తాము ఎన్నికైతే చేపట్టబోయే కార్యక్రమాల జాబితా, మేనిఫెస్టో ఓటర్ల ముందు ఉంచుతారు. ఎవరిని తమ ప్రతినిధిగా ఎన్నుకోవాలో నిర్ణయించుకోవడానికి ఓటర్లు ఇది ఉపయోగపడుతుంది. ఎన్నికైన ప్రతినిధులు తాము చేసిన వాగ్దానాలు, హామీలకు కట్టుబడి ఉండి ప్రజల మనోభావాలను, సమస్యలను ఎప్పటికప్పుడు గమనించవలసి ఉంటుంది. ఈ ప్రతినిధులు ఒక నిర్ణీత కాలానికి, అంటే నిర్ణీత కాలానికి అంటే సాధారణంగా ఐదు సంవత్సరాలు ప్రతినిధిగా ఉంటారు. భారతదేశంలో ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరుగుతాయి. ప్రజలు తమ ప్రతినిధులను ఎన్నుకుంటారు. మరి ప్రాతినిధ్య ప్రజాస్వామ్యంలో సాధారణ మెజారిటీ అంటే సింపుల్ మెజారిటీ ద్వారా కూడా ప్రతినిధులు ఎన్నికవుతారు. ఒక్కోసారి ఒక్క ఓటు ఎక్కువ రావడం వల్ల కూడా ఎన్నిక జరగవచ్చు. అటువంటిది అటువంటప్పుడు వేరే అభ్యర్థికి ఓటు వేసిన వారు కూడా ఈ నిర్ణయాన్ని ఒప్పుకోవలసిందే. ఈ విధంగా ఎన్నికైన ప్రజాప్రతినిధులు కూడా నిర్ణయాలు తీసుకునేటప్పుడు మెజారిటీ విధానాన్ని అమలుపరుస్తారు. ఉదాహరణకు ఒక గ్రామ పంచాయతీలో ఇరవై మంది వార్డు సభ్యులు ఉంటే పదకొండు మంది ఒక ప్రతిపాదన సమర్థిస్తే అది ఆమోదం పొందుతుంది. మిగతా తొమ్మిది మంది అభిప్రాయాలకు విలువ ఉండదు. అలా ఆధునిక ప్రజాస్వామ్య ప్రభుత్వాలు మెజారిటీ నిర్ణయించడానికి కట్టుబడి పనిచేస్తాయి. అత్యధిక ధరల వ్యతిరేకంగా ప్రదర్శన, ధరలను నియంత్రించాలని వీళ్ళందరూ కూడా పోరాడుతున్నారు. మరి మెజారిటీ నిర్ణయానికి కట్టుబడి ఉండడం వల్ల మైనారిటీ నిర్ణయాలు అణగదొక్కినట్లు అవుతుందా? ఇది సమంజసమేనా? ఏమవుతుందంటే ఎన్నికైన ప్రజాప్రతినిధుల మీద నియంత్రణ. ఎన్నికైన ప్రజాప్రతినిధుల మీద ఎన్నికైన ప్రజాప్రతినిధులు ఎవరి మీద పెత్తనం చెలాయించకుండా ఉండడానికి మనం ఏం చేయాలంటే ప్రజాస్వామ్యంలో ఎన్నికైన ప్రజాప్రతినిధుల మీద నియంత్రణ చేయడానికి రాజ్యాంగ చట్టంలో కొన్ని నిబంధనలు పొందుపరిచారు. వారి నిబంధనలు వ్యతిరేకంగా పోయినప్పుడు న్యాయస్థానాలు రాజ్యాంగం ప్రకారం వారిని అనర్హులుగా ప్రకటించే అవకాశం ఉంటుంది. అలాగే ప్రజలు ఎవరైనా ఎప్పుడైనా ప్రజాప్రతినిధుల పనులను విమర్శించవచ్చు. ఈ ప్రక్రియ సమావేశాల ద్వారా కానీ, టెలివిజన్ ద్వారా కానీ, వార్తాపత్రికల ద్వారా కానీ తెలియజేయవచ్చు. సమానత్వం మరియు ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో పురుషులు, స్త్రీలు, అక్షరాస్యులు, నిరక్షరాస్యులు, యువకులు, వృద్ధులు, ధనవంతులు, పేదవారు, అధికారులు ప్రతి ఒక్కరూ కొంచెం సమయం వెచ్చించి ప్రజా అవసరాలను అర్థం చేసుకోవాలి. ప్రభుత్వం చేస్తున్న ప్రతి పని పట్ల వాళ్ళకు అవగాహన ఉండాలి. సరైన నిర్ణయాలు తీసుకోవడంలో సహకరించాలి. ఓటు వేసేటప్పుడు నిర్భయంగా, ప్రలోభాలు లొంగకుండా ఓటు వేయాలి. దురదృష్టవశాత్తు అన్ని సమయంలో ఇలా జరగడం లేదు. ప్రజలకు ప్రజాస్వామ్య విలువల పట్ల అవగాహన లేకపోవడానికి నిరక్షరాస్యత కూడా ఒక కారణమే. వివిధ విభాగాల్లో జరిగే విషయాన్ని తెలుసుకోవడం చాలామంది ప్రజలు సమాచార హక్కు చట్టాన్ని సక్రమంగా ఉపయోగించుకోవడం లేదు. ముఖ్యంగా స్త్రీలు, పేదవారు సరైన అవగాహన లేక ప్రజాస్వామ్యం పట్ల, ప్రజా అవసరాల పట్ల సరిగా స్పందించడం లేదని చెప్పవచ్చు. వారు వారి వారి పనులలో ఎక్కువ సమయం వెచ్చించడం కూడా ఇందుకు ఒక కారణమని చెప్పవచ్చు. చాలా సందర్భాల్లో వీళ్ళను ఎన్నికల సమయంలో చిన్న ప్రలోభాలకు గురిచేసి ధనవంతులు ఎన్నికలు గెలిచే ప్రయత్నం చేస్తున్నారు. కొన్ని సందర్భాల్లో కులం, మతం కూడా ఎన్నికల సమయంలో ప్రజల మీద ఎక్కువ ప్రభావాన్ని చూపుతుంది. అప్పుడు ప్రజలు తమ ఇష్టాలకు వ్యతిరేకంగా ఓటు వేసే అవకాశాలు ఎక్కువ. ఈ కారణాల వల్ల ప్రజలు ప్రజాస్వామ్య విలువలను పక్కన పెట్టి ఇతర కారణాల వల్ల అభ్యర్థులను ఎన్నుకుంటున్నారు అనేది మనం గమనించాలి. ఇక్కడ పటం, ఇక్కడ భారతదేశ రాజధాని యొక్క పటం, ఇక్కడ న్యూఢిల్లీ ఈ యొక్క పటాన్ని జాతీయ స్థాయి పరిశీ పరిపాలన చూద్దాం. మరి భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు ఏమున్నాయి మనం ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ మొట్టమొదటిగా లద్దాఖ్, జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, ఉత్తరాఖండ్, హర్యానా, న్యూఢిల్లీ, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, బీహార్, గుజరాత్, మధ్యప్రదేశ్, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్, అస్సోం, నాగాలాండ్, మణిపూర్, మిజోరం, త్రిపుర, మేఘాలయ, ఒడిశా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, గోవా, తమిళనాడు, కేరళ. ఇవన్నీ కూడా రాష్ట్ర స్థాయి పరిపాలన. భారతదేశం నడు సరిహద్దులు ఇలా ఉంది. భారతదేశం రాష్ట్ర సరిహద్దులు ఇలా ఉంది. ఇది అండమాన్ నికోబార్ దీవులు, లక్షద్వీపులు. అలాగే తెలంగాణ జిల్లాలు, ఈ తెలంగాణ జిల్లాల్లో మనం గమనించినట్లయితే జిల్లా స్థాయి పరిపాలన అన్నట్టు. ఇక్కడ మనకు తెలంగాణ రాష్ట్రం చుట్టూ మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక. ఇక్కడ ఉన్న జిల్లాలు ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్ ఆసిఫాబాద్, నిర్మల్, మంచిర్యాల, నిజామాబాద్, జగిత్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, వరంగల్ గ్రామీణం, వరంగల్ పట్టణం, కరీంనగర్, సిరిసిల్ల, కామారెడ్డి, మెదక్, సిద్దిపేట, జనగాం, ఖమ్మం, సూర్యాపేట, నల్గొండ, యాదాద్రి భువనగిరి, మేడ్చల్, సంగారెడ్డి, హైదరాబాద్, రంగారెడ్డి, వికారాబాద్, మహబూబ్ నగర్, నారాయణపేట్, నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ, గద్వాల్. ఇవన్నీ కూడా తెలంగాణలోని జిల్లాలు. వివిధ స్థాయిలో ప్రభుత్వాలు. ప్రభుత్వం వివిధ స్థాయిలో పనిచేస్తుంది. స్థానికంగాను, రాష్ట్ర స్థాయిలోను, జాతీయ స్థాయిలోను పనిచేస్తుంది. స్థానికం అంటే ఏంటంటే మనం ఉన్న ప్రాంతాల్లో మన కోసం పనిచేస్తుంది. రాష్ట్ర స్థాయిలో అంటే రాష్ట్రానికి మొత్తంగా పనిచేసే రాష్ట్ర ప్రభుత్వం అంటాం. ఉదాహరణకు తెలంగాణ, అస్సోం. జాతీయ స్థాయిలో ఉన్న ప్రభుత్వం దేశం మొత్తానికి బాధ్యత వహిస్తుంది. ఈ పుస్తకం తర్వాత పాఠాలు మీరు స్థానిక ప్రభుత్వాల విధులు మరియు పై తరగతిలోకి వెళ్ళినప్పుడు గురించి నేర్చుకుంటారు. రాష్ట్ర ప్రభుత్వం గురించి, జాతీయ స్థాయి ప్రభుత్వం గురించి తెలుసుకుంటారు. మీ తరగతిలో వాళ్ళను మూడు నాలుగు జట్లుగా ఏర్పరచండి. క్రింది వాటిలో ఏదైనా విషయం పాత్రాభినయం చేయండి అని చెప్తున్నారు. అలాగే కీలక పదాలు: ప్రజాస్వామ్య, నిర్ణయాలు తీసుకోవడం, రాచరికం, ప్రతినిధి, రాజ్యాంగం, ఎన్నికలు. ధన్యవాదాలు.